ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం అండి. ఇది నాది మూడవ వారము. నేను మొదటి వారమేమో సెప్టెంబర్ ట్వంటీ తిరుమల శనివారాలు స్టార్ట్ అయ్యాయి కదండి, ఆ రోజు స్టార్ట్ చేశాను మొదటి శనివారము. రెండు మంచిగా కలిసి వచ్చి చాలా బాగా అనిపించింది మొదటి శనివారం అయినా కానీ నాకు. రెండవ శనివారము మళ్ళీ నేను మధ్యలో ఒక రెండు శనివారాలు చేసుకోలేదండి. ఇప్పుడు ముందు పోయిన శనివారం చేసుకున్నాను. ఇది మూడవ శనివారం అండి. మొత్తం మూడు శనివారాలు నేను పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇది ఉదయం పూట చేసుకున్న పూజ అండి. ఈసారి కూడా ఏడు పిండి దీపాలు పెట్టుకున్నాను. ఈ విధంగా అలంకరించుకున్నాను. నాలుగు రకాల పండ్లు పెట్టుకున్నానండి స్వామివారికి నైవేద్యంగా. ఉదయం పూట నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి నేను ఒక్కదాన్నే చేసుకోవాలండి, అందుకనే టైం లేదు కాబట్టి ఓన్లీ ఈ నువ్వుల చిమ్లీ ఉండలు మాత్రమే చేసుకున్నాను. ఏడు ఉండలు చేసి పెట్టానండి నైవేద్యానికి. అలాగే ఒక టెంకాయ. ఇలా పూజ అంతా అయిపోయిందాక చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా అనిపించిందండి నాకైతే. ఈ మూడు వారాలు కూడా నాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. మీకు కనుక చేసుకోవాలనుకుంటే చాలా ఈజీగా ఈ విధంగా చేసేసుకోండి.